ఇవి హైదరాబాద్ చార్మినార్ దగ్గర అమ్ముతున్న మలబరీ ఫ్రూట్స్ ఇవి. నేను చార్మినార్ పరిసర ప్రాంతాలకు వెళ్ళి చూసేటప్పుడు మలబరీ ఫ్రూట్స్ని ఇలాగా ఈ ఫుడ్ కంటైనర్స్లో 100 గ్రాముల ప్యాకింగ్, ఇవి 100 గ్రాములు, అవి 50 రూపాయలు, 50 రూపాయలు చొప్పున ఈ చార్మినార్ పరిసర ప్రాంతాల్లో వ్యాపారస్తులు అమ్ముతున్నారు. ఈ ప్రత్యేకంగా నేను మలబరీ ఫ్రూటు హైదరాబాద్కు దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో పండిస్తున్నారు. అక్కడ ఆ విషయాలు తెలుసుకోవడానికి నేను ఆ ప్రాంతాన్ని సందర్శించి నా గ్రామానికి వెళ్ళాను. ఈ గ్రామం ఎక్కడుందంటే రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలము సరస్వతిగూడ అని ఒక చిన్న గ్రామం. అది హైదరాబాద్ పొలిమేరలకి సుమారు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను ఎప్పటి నుంచో ఆ గ్రామానికి వెళ్ళాలి, ఆ ఫ్రూట్స్ గురించి తెలుసుకోవాలి అనేది నేను అనుకుని ఉన్నాను. కొంత సమయం తర్వాత నాకు వీలు పడింది, నేను వెళ్ళాను. దాని గురించి పూర్తి వివరాలు సేకరించాను. ఈ పంట ఎలా పండిస్తారు, రైతుకి ఎంత లాభం వస్తుంది, ఎంత విస్తీర్ణంలో వేసుకుంటే ఎంత లాభం వస్తుంది, ఎంత విస్తీర్ణం సాగు చేయగలుగుతాము, దాని మార్కెటింగ్ పరిస్థితి ఏంటి, మొక్క నాటిన తర్వాత ఎన్ని రోజుల్లో ఫ్రూట్ మనకు అందుబాటులోకి వస్తుంది, కూలీల ఖర్చు ఎలా పడుతుంది, అన్ని వివరాలు కూడా మీకు ఈ పంట సాగు చేస్తున్న తిరుపతయ్య గారు అనే ఆ గ్రామానికి చెందిన రైతుతో నేను పూర్తిగా మాట్లాడి సమాచారాన్ని సేకరించి మీకు అందిస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని మ్యాక్సిమం పంట గురించి వివరాలన్నీ నేను అందజేశాను. ఈ వీడియోలో చివరి వరకు చూసారంటే అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ఉంటాయి. అలాగే నేను అక్కడి నుండి వచ్చేటప్పుడు కొన్ని మా పొలంలో నాటుకోవడానికి అని చెప్పి నేను కొన్ని మొక్కలు తెచ్చాను. మొక్కలు అంటే దాని నుంచి స్టంప్స్ తీసుకొచ్చి మా ఇంటి దగ్గర ఈ నర్సరీ రేజ్ చేశాను. ఇది మా ఇంటి దగ్గర నేను రేజ్ చేసిన నర్సరీ. సుమారు నేను ఒక 100 మొక్కల వరకు దీన్ని తయారు చేస్తున్నాను. అన్ని కొన్ని ఫెయిల్ అయ్యాయి, కొన్ని బాగానే వచ్చినాయి. ఇప్పుడు ప్రధాన పొలం సిద్ధం చేస్తున్నాను, నాటుకుంటాను. నర్సరీ రెడీ చేసి సుమారు 2.5 నుంచి 3 నెలలు అయిపోయింది నర్సరీ స్టార్ట్ చేసి. మంచి సమ్మర్లో వేశాను. ఈ పంట గురించి సూక్ష్మంగా నేను కొంత సమాచారం మీకు తెలియజేస్తాను. తర్వాత తిరుపతయ్య గారికి అడిగి వారి ద్వారా మీకు కొంత సమాచారాన్ని అందజేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మలబరీ అనేది పట్టుపురుగుల పెంపకానికి ఉపయోగించే ఒక రకమైన మొక్క. ఆకుల్ని తెంపి పట్టుపురుగులు మేపుతారు, దాని ద్వారా పట్టుని ఉత్పత్తి చేస్తారు. కానీ అందుకు భిన్నంగా మన తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల్లో ఈ పంట పళ్ళు తీసే వివరాలు అయితే ఇప్పటివరకు మాకు అందుబాటులో లేవు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఏకైక ఒకే ఒక గ్రామము రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం సరస్వతిగూడ అని ఒక గ్రామంలో మాత్రమే ఇది పండ్ల కోసము ఉత్పత్తి చేస్తున్నారు. అక్కడ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతు కూడా అరెకరో, 20 సెంట్లో, 10 సెంట్లో ఈ మలబరీ ప్లాంట్ పెంచుకుంటున్నారు మొక్కలు. ఇది చూసారా, మలబరీ ఆ పండ్లు అన్నమాట, పంటతో ఉన్నది ఇది. ప్రతి ఆకుకి 2-3 పళ్ళు కింద ఉన్నాయి. చాలా అంటే చక్కగా గుత్తులు గుత్తులుగా పళ్ళు కాసున్నాయి. ఈ ఎర్రగా ఉన్నాయి కదా, ఇవి మరో నెక్స్ట్ డే కల్లా బ్లాక్గా చేంజ్ అవుతాయి, నలుపు కింద మారుతాయి. అప్పుడు మార్కెట్లోకి ఇవి పంపిస్తారు.
ఇవి ముఖ్యంగా తోట దగ్గర రైతులు 100, 150 మొదలుకొని 200, 200 పైన వరకు కూడా వ్యాపారులకి అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు తిరుపతయ్య గారికి, ఈ పంట సాగు చేసే రైతు తిరుపతయ్య గారికి అడిగి కొంత సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం. తర్వాత మళ్ళీ కొంత సమాచారం మీకు అందిస్తాను.
తిరుమలేష్ గారు, మీ ఊరు పేరండి?
హ్మ్. చెప్పండి. సరస్వతిగూడ అండి.
సరస్వతి. మీ పేరు?
కందుకూరు మండల్, సరస్వతిగూడ, రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి జిల్లా.
ఆ!
హైదరాబాద్కి ఎంత దూరం ఉంటుంది?
మాకు జస్ట్ 20 కిలోమీటర్స్.
20? అంటే ఈ ఎడ్జ్కి, హైదరాబాద్ ఎడ్జ్కి 20 అనుకుంటా.
20. 20 చార్మినార్ దగ్గర వరకు 20 కిలోమీటర్స్, 20, 25.
ఈ మలబరీ వేశారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సాగు చేస్తారు?
అవును. ఇది అంటే మాకు 15 ఇయర్స్, 15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల నుంచి.
15 ఇంతకుముందు జామ వేసేటోళ్ళము. అయితే దానికి నీరు ఎక్కువ అవసరం.
జామకి.
జామకు నీరు అవసరం. దీనికి నీరు అంత అవసరం లేదు.
ఆహా.
ఈ 1 ఇయర్ వర్షాలు లేకుండా మాకు నీరు తట్టుకుంటుంది చెట్టు అనేది, చనిపోదు.
ఓకే ఓకే.
అట్లానే బెనిఫిట్ ఉందని మేము ఈ సాగుకు.
ఇది మీ ఊర్లో వేసారా, ఇంకా చుట్టుపక్కల ఎక్కడ వేస్తున్నారు?
లేదు లేదు, ఇదే విలేజ్లో మాకు ఇంతకుముందు సిటీ వెళ్ళే వాళ్ళము. అక్కడ నుంచి ఆ వ్యాపారస్తులు ఈ జామ వేసి మొత్తం లాస్ అవుతుంది, మీరు ఇవి వేసుకోండి, మీకు అనుకూలంగా ఉంటుంది, మీ వాతావరణానికి మీకు నీటి ఏదైనా ఉంటుంది కదా,
వ్యాపారస్తులు సలహా ఇచ్చారు.
సలహా ఇచ్చి ఇది నాటుకొని బెస్ట్గా ఉంటుంది, మీకు ఇంత శ్రమ చేస్తారు మీ ఎందుకు అంత అనేసి మాకు ఈ ఫ్రూట్ పరిచయం చేశారు.
మీ ఊర్లో ఎక్కువ మంది వేస్తారు? ఎంతమంది సాగు చేస్తారు?
ఈ ఊర్లో ఇప్పుడు దగ్గర ఉన్న 50 కుటుంబాలు ఇవే సాగు చేస్తున్నారు.
ఇది సాగు చేస్తారు. దీన్ని ఎలాగండి, మొక్క ఇప్పుడు నాటుకుంటారు కదా, మొక్కలు దొరుకుతాయా?
అవును. ఆ మొక్కలు లేదండి, ఇగో ఇక్కడ ఉందండి, ఈ కట్టే ఇట్లా కట్ చేసేస్తే మా ఈ కట్ చేస్తే స్టంప్ నాటుకుంటే సరిపోతుంది.
ఇదా? ఆహా. ఈ స్టంప్ నాటుకోవాలి. ఓకే, ఇప్పుడు స్టంప్ నాటుకున్నాం.
అవును.
ఎన్ని రోజులకి ఇది పళ్ళు కాసే దశకు వస్తుంది?
ఇది అంటే పుట్టినప్పటి నుంచి చెట్టు వచ్చినప్పటి నుంచి వస్తుంది. కాకపోతే దాన్ని ఎదగనివ్వాలి. ఎదగనిచ్చిన తర్వాత పళ్ళు వస్తాయి కానీ తీసేయాలి.
తీసేయాలి పళ్ళు, అంటే పూత రాకుండా.
ఎదిగిన తర్వాత కొంచెం గొప్పగా ఎదిగిన తర్వాత మనము పండ్లకు వదిలేయాలి.
అంటే ఎన్ని రోజులు ఎదిగిన వాళ్ళు అంటారు?
ఎదగనివ్వాలి బాగానే ఒక 2 ఇయర్స్ అట్లా.
2 ఇయర్స్.
2 ఇయర్స్ 1 ఇయర్లో ఎదుగుతుంది నీకు.
కనీసం 1 ఇయర్ అయినా పళ్ళు తీసుకోకుండా పువ్వు తెంపేసి మొక్కను బాగా డెవలప్ చేయాలి.
తీసు తెంపే అవసరం లేదు, ఈ ఆకులనే తెంపేసి సరిపోతుంది. ఈ పూతనే అవసరం లేదు మనకు, ఇందులోనే వస్తుంది.
ఓకే ఓకే.
ఈ కాండంలోనే వస్తుంది, ఇందులోనే వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి.
ఇగో ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా సార్ ఇది, ఇగో ఇగో ఇలా కింద ఈ మధ్యలోనే నీకు ఇగురు అనేది ఇందులోనే వస్తుంది, పూతనే వచ్చేస్తుంది, దాంతోపాటు ఈ ఆకులు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఇది ఎన్ని సంవత్సరాల చెట్టు అండి?
అవును. ఈ 6 సంవత్సరాలు, 6 ఇయర్స్.
6 సంవత్సరాల. ఈ చెట్టు నుండి మీరు పూత వచ్చింది కదా, పూత వచ్చినాక ఎన్ని రోజులు పళ్ళు తీసుకుంటారు ఇవి?
అవును. మేము ఒక 15 డేస్ 20 డేస్ అట్లా తీసుకుంటాం.
ఒక 15 రోజులు పళ్ళు ఇస్తారు.
పళ్ళు అంటే వర్షాకాలం అయితే ఒక 10 డేస్లో మొత్తము తీసేసుకుంటాం, ఎందుకంటే మొత్తం డ్యామేజ్ అయిపోతాయి. కొంచెం జనవరి, డిసెంబరు, నవంబర్ ఆ సీజన్లో కొంచెం ఎక్కువ రోజులు మనకు కాపిస్తుంది.
తిరుపతయ్య గారు చెప్పింది ఏంటంటే ఎక్కువ విస్తీర్ణంలో వాళ్ళు సాగు చేయడానికి వీలు పడదు, లేబర్ అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. ఒక 20 సెంట్లు 10 సెంట్లు మినిమమ్, కనీసం ఒక 20 సెంట్లు వేసుకుంటే ఒక కుటుంబం హ్యాపీగా బతికోవచ్చు అంటారు ఆయన. ఒక ఎకరాలో అంటే ఒక అర ఎకరాలో సుమారు ఒక 100 మొక్కలు పడతాయి అన్నమాట. ఆ విధంగా అనుకుంటే 20 సెంట్లలో ఒక 40 మొక్కలు పడతాయి. 40 మొక్కలు పట్టినప్పుడు 40-45 మొక్కల వరకు కూడా పడతాయి 20 సెంట్లలో. 20 సెంట్లు లెక్క తీసుకుంటే ఆ విధంగా అది 3 విడతలుగా చేసుకోవాలంటే 15 సెట్లు, 15 సెట్లు, 15 సెట్లు కాపుకొచ్చేటట్టు చేసుకుంటే ఒకసారి దాని ఆకులన్నీ తెంపేసి మళ్ళీ ఉంచినట్టు వాటర్ ఇచ్చి ఎరువులు ఇచ్చినట్టయితే అది మళ్ళీ 45 రోజుల్లో ఫ్రూట్ దిగుబడి వస్తుంది. ఒక చెట్టు నుండి 15 రోజుల వరకు పండ్లు తీసుకోవచ్చు. ఆ విధంగా సంవత్సరం మొత్తం కూడా పండ్లు తీసుకోవచ్చు అనమాట. ఒక చెట్టు నుండి యావరేజ్గా ఎక్కువ ఇచ్చిన చెట్టు తక్కువ ఇచ్చిన చెట్టు క్యాల్కులేట్ చేసుకుంటే ఒక చెట్టు నుండి ఒక రోజుకు 1 కిలో పళ్ళు వస్తాయి. ఆ విధంగా మనము ఒక విడతకు 15 చెట్లు అనుకోండి, 15 కిలోలు, లేదంటే 15 చెట్ల నుండి 10 కిలోల పళ్ళు దిగుబడి వస్తాయి. మినిమం 100 రూపాయలకి అమ్మినా సరే 10 కిలోల పళ్ళు 1000 రూపాయలు మనకు వస్తాయి. పండ్లు ఏరడానికి లేబర్ ఎక్కువ ఛార్జెస్ అవుతాయి. ఆ ఏరడానికి లేబర్కి పెడితే పండ్లకు వచ్చే ఆదాయంలో సగం పోతుంది. మనమే తీసుకుంటే ఆ ఆదాయం మనకు మిగులుతుంది. ఇది క్యాలిక్యులేషన్. ఏ విధంగా చూసినా సరే 20-30 సెంట్లలో కానీ మలబరీ సాగు చేసుకున్నట్లయితే రోజు ఒక 10 కేజీలు మనకు దగ్గరలో ఉన్న పట్టణానికి కానీ పళ్ళు అమ్మగలిగితే 100 రూపాయలు చొప్పున వ్యాపారులకు మనం అమ్మినా వాళ్ళు 200, 300కి ఎంతకు అమ్ముకున్నా సరే మనకి ఒక 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు మనకు ఆదాయము ఎప్పుడు పోదు. ఇది మలబరీ సాగు, మలబరీ ఫ్రూట్స్ మార్కెటింగు, అవి ఎక్కడ పండుతున్నాయి అనేది మీకు వివరాలు అందించాను. దీన్ని ఎవరైనా సాగు చేయాలనుకుంటే దీని గురించి పూర్తిగా తెలుసుకుని ఈ సాగులోకి రావాలని తెలియజేస్తున్నాను.